నెక్స్ట్ కౌలుదారి చట్టాలు. కౌలుదారి చట్టాలు భూ సంస్కరణలో ప్రధాన భాగం ఏమిటి అంటే కౌలుదారు చట్టాలు. కౌలుదారులు లేదంటే గుత్తేదారులు అని కూడా అనవచ్చు. కౌలుదారులు అని ఎవరిని అంటారు అంటే గ్రామీణ ప్రాంతాలలో పెద్ద పెద్ద భూస్వాముల నుంచి చిన్న చిన్న రైతులు, చిన్న రైతులు లేదా సన్నకారు రైతులు లేదా ఉపాంత రైతులు, పెద్ద పెద్ద ల్యాండ్ లార్డ్స్ ఉంటారు. అంటే పెద్ద పెద్ద భూస్వాములు ఉంటారు. 100 ఎకరాలు, 200 ఎకరాలు, 500 ఎకరాలు, ఇలా పెద్ద పెద్ద భూస్వాములు ఉంటారు. ఈ భూస్వాముల నుంచి చిన్న చిన్న రైతులు ఎవరైతే ఉంటారో, సన్నకారు రైతులు ఎవరైతే ఉంటారో భూమిని కౌలుకు తీసుకొని కౌలు చేసేవారు అనమాట. పెద్ద భూస్వాముల నుంచి భూములను కౌలుకు తీసుకొని కౌలు చేసేవారు. వచ్చిన పంటలో ఆ భూమి యొక్క యజమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి పంటలో కొంత భాగాన్ని గుత్తగా అంటే శిస్తును చెల్లించేవారు. పండించిన పంటలో ఈ కౌలుదారులు ఎవరి దగ్గర నుంచి అయితే భూమిని కౌలుకు తీసుకొని చేస్తారో వారికి కొంత భాగాన్ని వాటాగా భూమి శిస్తును చెల్లించేవారు. వారే కౌలుదారులు. ఈ కౌలుదారులు మన భారతదేశంలో 3 రకాలుగా ఉన్నారు. ఆ 3 రకాలు కౌలుదారులు ఎవరు అంటే, ఫస్ట్ వన్ శాశ్వత కౌలుదారులు. శాశ్వత కౌలుదారులు. రెండోది ఏ హక్కులు లేని కౌలుదారులు, ఏ హక్కులు లేని కౌలుదారులు. మూడవది ఉప కౌలుదారులు. ఉప కౌలుదారులు. కౌలుదారులు అంటే భూస్వాముల నుంచి భూమిని కౌలుకు తీసుకుని సాగు చేసే కౌలుదారులను 3 రకాలుగా చెప్పారు ఇక్కడ. శాశ్వత కౌలుదారులు, ఏ హక్కులు లేని కౌలుదారులు, ఉప కౌలుదారులు. శాశ్వత కౌలుదారులు అంటే వీరికి భూమిపైన సర్వ హక్కులు ఉంటాయి, భూమిపైన యాజమాన్య హక్కులు ఉంటాయి. భూ యజమాని ఎవరైతే ఉంటారో ఈ శాశ్వత కౌలుదారులను ఎప్పుడు పడితే ఎప్పుడు తొలగించడానికి వీల్లేదు. ఇప్పుడు సపోజు ఒక వ్యక్తి దగ్గర భూమిని కౌలు తీసుకుని ఉంటాడు 2 సంవత్సరాలు, లేదంటే 3 సంవత్సరాలు, లేదా 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు. సపోజ్ ఇప్పుడు 5 సంవత్సరాలు కాలపరిమితికి గాను భూమిని కౌలుకు తీసుకుంటాడు. కౌలుకు తీసుకొని కౌలుకు భూమిని సాగు చేస్తాడు. 5 సంవత్సరాల వరకు ఆ భూ యజమాని ఆ కౌలుదారుని మధ్యలో తొలగించడానికి వీల్లేదు. అంటే భూమిపైన శాశ్వత హక్కులు కలిగి ఉంటాడు, వారే శాశ్వత కౌలుదారులు. అది ఫస్ట్ వన్, ఏ హక్కులు లేని కౌలుదారులు. రెండవ కేటగిరీలో కౌలుదారులకు భూమిపైన ఎలాంటి యాజమాన్య హక్కులు ఉండేవి కాదు, ఎప్పుడు పడితే ఎప్పుడు భూ యజమాని ఆ కౌలుదారులను మధ్యలో తొలగించేవారు అనమాట. అది ఏ హక్కులు లేని కౌలుదారులు. మూడవది ఉప కౌలుదారులు. ఉప కౌలుదారులు అని ఎవరిని అంటారు అంటే, సో శాశ్వత కౌలుదారులు లేదా ఏ హక్కు లేని కౌలుదారులు. కౌలుదారుల నుంచి భూమిని కౌలు చేసే వాళ్ళే ఉప కౌలుదారులు. అంటే గుత్తకు తీసుకుని భూమిని సాగు చేస్తూ ఉంటారు. వాళ్ళ నుంచి మళ్ళా ఈ మూడవ కేటగిరీలో ఎవరైతే ఉంటారో ఉప కౌలుదారులు, కౌలుదారుల నుంచి భూమిని కౌలు తీసుకుని సాగు చేసేవారే ఉప కౌలుదారులు. వీరికి కూడా భూ యాజమాన్యం పైన ఎలాంటి హక్కులు ఉండేవి కాదు. బట్ ఇలాంటి సమస్యలను పరిష్కరించడానికి ఈ భూ సంస్కరణలో భాగంగా చేసిన చట్టమే కౌలుదారి చట్టాలు. ఇందులో ఈ కౌలుదారి చట్టాలలో రైతులకు సంబంధించి కొన్ని లక్ష్యాలను నిర్దేశించారు, కొన్ని చట్టాలను నిర్దేశించారు. కౌలుదారులకు భద్రత కల్పించారు, కౌలుదారులకు భూమిపైన యాజమాన్య హక్కులు కల్పించారన్నమాట. ఎప్పుడు పడితే ఎప్పుడు భూస్వాములు అంటే భూ యజమానులు కౌలుదారులను తొలగించకూడదు, భూమిపైన యాజమాన్య హక్కులు కల్పించారు. సో అది కౌలుదారి చట్టాలు. నెక్స్ట్ భూగరిష్ట పరిమితి చట్టం. ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. భూగరిష్ట పరిమితి చట్టం, భూగరిష్ట పరిమితి చట్టం. భూ సంస్కరణల యొక్క చట్టాలలో ఇంకొక చట్టం ఏమిటి అంటే భూగరిష్ట పరిమితి చట్టము. భారతదేశంలో ఈ భూగరిష్ట పరిమితి చట్టం అనేది ఎప్పుడు చేశారు అంటే 1950 దశాబ్ద చివరిలోను 1960 దశాబ్ద ప్రారంభంలోనూ మన భారతదేశంలో భూగరిష్ట పరిమితి చట్టాలను అమలు చేశారు. భూగరిష్ట పరిమితి చట్టం అంటే ఏం తెలుసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. భూ సంస్కరణలు వేరు, భూగరిష్ట పరిమితి చట్టం వేరు. భూ సంస్కరణలు అంటే ఏమిటి? భూమి లేని నిరుపేదలకు, భూమి లేని నిరుపేదలు ఎవరైతే ఉంటారో భూమిని పంచడం. ప్రభుత్వాలు ఏం చేస్తాయి అంటే ప్రైవేటు వ్యక్తుల ఆధీనంలో ఉండే భూములను స్వాధీనం చేసుకొని గ్రామీణ ప్రాంతాల్లో భూమి లేని నిరుపేదలు ఎవరైతే ఉంటారో వారికి భూమిని పంచి ఇవ్వడం జరుగుతుంది. అదే భూ సంస్కరణలు. సో భూ సంస్కరణలో ప్రధానంగా ఈ భూగరిష్ట పరిమితి చట్టము అనేది చాలా ప్రధానమైనది.
భూగరిష్ట పరిమితి చట్టము అంటే ఒక కుటుంబం తన ఆధీనంలో ఎంత భూమిని కలిగి ఉండాలో తెలిపేదే భూగరిష్ట పరిమితి చట్టం. అంటే ఒక కుటుంబంలో, ఒక కుటుంబము అని చెప్పాను ఇక్కడ, కుటుంబం లేదా యూనిట్, ఒక కుటుంబం తమ ఆధీనంలో ఎంత భూమిని కలిగి ఉండాలి, 10 ఎకరాల, 20 ఎకరాల, 30 ఎకరాల, 50 ఎకరాల, ఎంత భూమిని కలిగి ఉండాలి ముఖ్యంగా ఆ కుటుంబం తెలిపేదే భూగరిష్ట పరిమితి చట్టం. సో భూగరిష్ట పరిమితి చట్టము అంటే ఒక కుటుంబము తమ ఆధీనంలో లేదా ఆ కుటుంబము ఎంత భూమిని కలిగి ఉండాలో తెలిపే చట్టమే భూగరిష్ట పరిమితి చట్టం. కుటుంబము అని చెప్పాను ఇక్కడ. ఈ కుటుంబం లేదా యూనిట్, కుటుంబంలో 5 మంది సభ్యులు కలిగి ఉండాలి. 5 మంది సభ్యులు అంటే ఎవరు? భర్త, భార్య, ముగ్గురు పిల్లలు. ఈ 5 మంది సభ్యులతో కూడినటువంటి కుటుంబం ఎంత భూమిని కలిగి ఉండాలో తెలిపే చట్టమే భూగరిష్ట పరిమితి చట్టం. సో ఈ భూగరిష్ట పరిమితి చట్టంలో కుటుంబం లేదా యూనిట్ ఎంతమంది? 5 మంది, భర్త, భార్య, ముగ్గురు పిల్లలు, ఇద్దరు మగ పిల్లలు, ఒక ఆడపిల్ల. భర్త, భార్య, ముగ్గురు పిల్లలు, అంటే 5 మంది సభ్యులతో కూడినటువంటి ఈ కుటుంబం ఎంత భూమిని కలిగి ఉండాలో తెలిపే చట్టమే భూగరిష్ట పరిమితి చట్టం. సో ఈ భూగరిష్ట పరిమితి చట్టాన్ని మన దేశంలో తొలిసారిగా అమలు చేసినటువంటి రాష్ట్రం ఏది అంటే జమ్మూ కాశ్మీర్. ఇప్పుడు దీన్ని కేంద్రపాలిత ప్రాంతంగా ఏర్పాటు చేశారు ప్రజెంట్గా. భారతదేశంలో భూగరిష్ట పరిమితి చట్టాన్ని అమలు చేసినటువంటి తొలి రాష్ట్రం ఏది అంటే జమ్మూ కాశ్మీర్. జమ్మూ కాశ్మీర్. మీరు ఇక్కడ కన్ఫ్యూజ్ కాకూడదు చూడండి. భారతదేశంలో భూ సంస్కరణలు అమలు చేసిన తొలి రాష్ట్రాలు ఏవి అన్నప్పుడు కేరళ, వెస్ట్ బెంగాల్. భారతదేశంలో భూగరిష్ట పరిమితి చట్టాన్ని అమలు చేసిన తొలి రాష్ట్రం ఏది అన్నప్పుడు జమ్మూ కాశ్మీర్. భూ సంస్కరణలు వేరు, భూగరిష్ట పరిమితి చట్టం వేరు. భూ సంస్కరణలు అంటే ఏమిటి? భూమి లేని వారికి భూమిని పంచడం. భూగరిష్ట పరిమితి చట్టం అంటే ఏమిటి? ఒక కుటుంబం 5 మంది సభ్యులతో కూడినటువంటి కుటుంబం ఎంత భూమిని కలిగి ఉండాలో తెలిపే చట్టమే భూగరిష్ట పరిమితి చట్టం. ఈ భూగరిష్ట పరిమితి చట్టాన్ని మన భారతదేశంలో తొలిసారిగా అమలు చేసిన రాష్ట్రం ఏది అంటే జమ్మూ కాశ్మీర్. జమ్మూ కాశ్మీర్. జమ్మూ కాశ్మీర్ తర్వాత భారతదేశంలో భూగరిష్ట పరిమితి చట్టాన్ని అమలు చేసిన రెండవ రాష్ట్రాలు ఏమిటి అంటే వెస్ట్ బెంగాల్, హిమాచల్ ప్రదేశ్. తర్వాత మహారాష్ట్ర. మహారాష్ట్ర వచ్చేసి 1961లో భూగరిష్ట పరిమితి చట్టాన్ని అమలు చేసింది. తొలిసారిగా వన్స్ అగైన్ భారతదేశంలో భూగరిష్ట పరిమితి చట్టాన్ని అమలు చేసిన తొలి రాష్ట్రం జమ్మూ కాశ్మీర్, తర్వాత వెస్ట్ బెంగాల్ మరియు హిమాచల్ ప్రదేశ్, తర్వాత 1961లో మహారాష్ట్ర కూడా భూగరిష్ట పరిమితి చట్టాన్ని అమలు చేయడం జరిగింది. సో ఈ భూగరిష్ట పరిమితి చట్టాన్ని మన భారతదేశంలో ఈ భూగరిష్ట పరిమితి చట్టంలో భాగంగా 1972లో భూగరిష్ట పరిమితి అంటే ఎంత భూమిని 1972లో ఈ భూగరిష్ట పరిమితి చట్టంలో భాగంగా 5 మంది సభ్యులతో కూడినటువంటి కుటుంబం ఎంత భూమిని కలిగి ఉండాలో 3 రకాలుగా వర్గీకరణ చేయడం జరిగింది. ఆ 3 రకాలు ఏంటంటే సంవత్సరంలో 2 పంటలు పండుతూ సంవత్సరంలో నీటిపారుదల సౌకర్యాలు కలిగి ఉండి 2 పంటలు పండే భూమిని 10 నుంచి 18 ఎకరాల వరకు కలిగి ఉండొచ్చు అనేసి చట్టంలో పొందుపరిచారు. సంవత్సరంలో నీటిపారుదల సౌకర్యాలు కలిగి ఉండి అంటే వాటర్ రిసోర్సెస్, ఇప్పుడు చెరువుల ద్వారా కానీ, డ్యాముల ద్వారా కానీ, ప్రాజెక్టుల ద్వారా కానీ, ఓకే, కెనాల్స్ ద్వారా కానీ నీటిపారుదల సౌకర్యాలు కలిగి ఉండి సంవత్సరంలో 2 పంటలు పండే భూమి ఏదైతే ఉంటుందో అలాంటి భూమిని ఎన్ని ఎకరాల వరకు కలిగి ఉండొచ్చు అంటే 18 ఎకరాల వరకు, అంటే 10 to 18 acres వరకు కలిగి ఉండొచ్చు అనేసి ఈ చట్టంలో పొందుపరిచారు. రెండవది, నీటిపారుదల సౌకర్యాలు లేకుండా సంవత్సరంలో ఒకే పంట నీటిపారుదల సౌకర్యాలు లేకుండా సంవత్సరంలో ఒకే పంట పండే భూమిని 27 ఎకరాల వరకు, 27 ఏకర్స్ వరకు కలిగి ఉండొచ్చు అని చెప్పింది. 27 ఏకర్స్ వరకు కలిగి ఉండొచ్చు అనేసి చెప్పింది ఈ చట్టం.
నెక్స్ట్, భూసారము ఒకే విధంగా లేని భూమి, భూసారం ఒకే విధంగా లేని భూమిని 54 ఎకరాల వరకు కలిగి ఉండొచ్చు అనేసి చెప్పింది. ఫస్ట్ వన్, నీటిపారుదల సౌకర్యాలు కలిగి ఉండి సంవత్సరంలో 2 పంటలు పండే భూమిని 10 to 18 acres వరకు కలిగి ఉండొచ్చు. రెండవది, నీటిపారుదల సౌకర్యాలు లేకుండా సంవత్సరంలో ఒకే పంట పండే భూమిని 27 ఎకరాస్ వరకు కలిగి ఉండొచ్చు. భూసారం ఒకే విధంగా లేని భూమిని 54 ఎకరాల వరకు కలిగి ఉండొచ్చు అనేసి 1972లో భూగరిష్ట పరిమితి చట్టంలో భాగంగా తెలపడం జరిగింది. అయితే ఈ భూగరిష్ట పరిమితి చట్టంలో ఒక విషయం ఇక్కడ మనకు డౌట్ రావాలి. మరి 5 మంది సభ్యులు కంటే ఎక్కువగా కుటుంబంలో ఉంటే ఎంత భూమిని కలిగి ఉండాలి అనే విషయాన్ని, ఇప్పుడు ఎక్కువ 5 మంది ఉండరు కదా, ఎక్కువ మంది కూడా ఉండొచ్చు. 5 మంది కంటే ఎక్కువగా ఆ కుటుంబంలో కలిగి ఉంటే మరి ఎంత భూమిని కలిగి ఉండాలి అనే విషయాన్ని చట్టంలో పొందుపరచలేదు. కేవలం 5 మంది సభ్యులతో కూడినటువంటి ఒక కుటుంబం ఎంత భూమిని కలిగి ఉండాలో ఈ 3 రకాలుగా 1972లో వర్గీకరించి అమలు చేయడం జరిగింది. So first category once again, నీటిపారుదల సౌకర్యాలు కలిగి ఉండి సంవత్సరంలో 2 పంటలు పండితే అలాంటి భూమిని 10 to 18 acres వరకు కలిగి ఉండొచ్చు ఆ కుటుంబం. మరియు రెండవ కేటగిరీలో నీటిపారుదల సౌకర్యాలు లేకుండా సంవత్సరంలో ఒకే పంట పండితే 27 ఎకరాస్ వరకు కలిగి ఉండొచ్చు. భూసారం ఒకే విధంగా లేని భూమి ఏదైతే ఉందో, భూసారం ఒకే విధంగా ఉండదు. కొన్ని ఏరియాలో ఎర్ర భూమి ఉంటుంది, కొన్ని ఏరియాలో నల్లరేగడి ఉంటుంది, కొన్ని ఏరియాలో చౌడు భూములు ఉంటాయి, కొన్ని ఏరియాలో రాళ్ళు రప్పలతో కూడి ఉంటాయి, మెట్ట భూములు అంటారనమాట. రెయిన్ ఫెడ్ భూములు ఉంటాయి. రెయిన్ ఫెడ్, వర్షాలు వస్తే పంటలు పండుతాయి అవి. అలాంటి భూసారం లేని లేదా ఒకే భూసారం ఒకే విధంగా లేని భూములను 54 ఎకరాల వరకు కలిగి ఉండొచ్చు అనేసి ఈ భూగరిష్ట పరిమితి చట్టంలో 1972లో పొందుపరచడం జరిగింది. నెక్స్ట్ ఈ భూ సంస్కరణల చట్టాల్లో ఇంకొకటి ఏంటంటే కమతాల సమీకరణ. కమతాల సమీకరణ. కమతాల సమీకరణ అంటే ఒక గ్రామంలో ఉండే భూమి అంతటిని ఒక గ్రామంలో ఉండే భూమి అంతటిని సో లాభసాటి కమతాలుగా మార్చి, సపోజ్ ఇప్పుడు ఒక కుటుంబానికేమో 5 ఎకరాలు ఉండొచ్చు, ఇంకొక కుటుంబానికేమో మనం జనరల్గా చూస్తూ ఉంటాం, కొంతమందికి 10 ఎకరాలు ఉంటుంది, కొంతమందికి 20 ఎకరాలు ఉంటుంది, కొంతమందికి 2 ఎకరాలు ఉంటుంది. ఇలా గ్రామాల్లోనూ కమతాల సమీకరణ అంటే ఒక గ్రామంలో ఉండే భూమి అంతటిని లాభసాటి కమతాలుగా మార్చి, అంటే రైతులందరూ ఆ గ్రామంలో రైతులందరూ కలిసి ఆ వారి యొక్క భూములను కలుపుకొని వ్యవసాయం చేయడం, అదే కమతాల సమీకరణ. ఈ రోజులు ఎవరైనా చేస్తారట్లా? ఇంట్లో ఉన్న అన్నదమ్ములే there is no coordinate, అన్నదమ్ములే సరిగ్గా లేరు. అంటే కొన్ని రాష్ట్రాల్లో ఇప్పుడు వెస్ట్ బెంగాల్, హర్యానా, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ ఈ రాష్ట్రాల్లో ఈ కమతాల సమీకరణ అమలు చేశారు, కొంచెం సక్సెస్ అయింది ఇది. అంటే గ్రామంలో రైతులందరూ వారి యొక్క భూమిని కలుపుకొని లాభసాటి కమతాలుగా మార్చుకొని భూమిని సాగు చేయడం, పంటలు పండించడం, అదే కమతాల సమీకరణ లేదా కమతాల ఏకీకరణ. సో ఈ విధంగా భూ సంస్కరణకు సంబంధించి ఈ చట్టాలను తీసుకొని రావడం జరిగింది. నెక్స్ట్ ఈ భూ సంస్కరణలో ఇంకొక ముఖ్యమైనది ఏంటి అంటే భూదాన ఉద్యమము, వెరీ మోస్ట్ ఇంపార్టెంట్. భూదాన ఉద్యమం, భూదాన ఉద్యమం పేరులోనే ఉంది అక్కడ, భూదాన ఉద్యమము. భూదాన ఉద్యమము అంటే భూమి లేని వారికి భూమిని ఇవ్వడం, దానంగా ఇవ్వడం. ఈ భూదాన ఉద్యమాన్ని 1951లో, 1951 ఏప్రిల్ 18th, 1951 April 18న భూదాన ఉద్యమాన్ని ప్రవేశపెట్టారు భారతదేశంలో. ఈ భూదాన ఉద్యమాన్ని ఎవరు ప్రవేశపెట్టారు అంటే ఆచార్య వినోబావే. వినోబా భావే భూదాన ఉద్యమకర్త. ప్రశ్న అడుగుతారు, భూదాన ఉద్యమం అంటే ఏమిటి? భూమిని దానంగా ఇవ్వడం, భూమి లేని నిరుపేదలకు భూమిని దానంగా ఇవ్వడం. ఈ భూదాన ఉద్యమాన్ని 1951 ఏప్రిల్ 18న సర్వోదయ ఉద్యమ నాయకుడైనటువంటి ఆచార్య వినోబావే అనే వ్యక్తి ఆధ్వర్యంలో దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ఆచార్య వినోబావే అనే వ్యక్తి హైదరాబాద్కు వచ్చాడు. హైదరాబాదులోని శివరాంపల్లి అనే గ్రామానికి వచ్చాడు. శివరాంపల్లి అనే గ్రామంలోకి వచ్చి ఆ శివరాంపల్లి నుంచి ఒక పాదయాత్ర ప్రారంభించాడు. ఎక్కడి వరకు ప్రారంభించాడు? నల్గొండ జిల్లా పోచంపల్లి అనే గ్రామానికి పాదయాత్ర చేశాడు. శివరాంపల్లి అంటే శంషాబాద్ దాటిన తర్వాత కర్నూలు రోడ్డుకు ఉంటుంది. ఆచార్య వినోబావే అనే వ్యక్తి హైదరాబాద్కి వచ్చాడు. దేశవ్యాప్తంగా ఈయన ఒక సమావేశాలు ఏర్పాటు చేస్తూ రైతుల యొక్క సమస్యలు ఏమిటి అని తెలుసుకుంటూ హైదరాబాద్కి వచ్చాడు. హైదరాబాద్లోని శివరాంపల్లి అనే గ్రామానికి వచ్చి ఈ సర్వోదయ అనే ఉద్యమం పేరుతో హైదరాబాద్లోని శివరాంపల్లి అనే గ్రామంలో పాదయాత్ర ప్రారంభించి నల్గొండ జిల్లా పోచంపల్లి అనే గ్రామానికి బయలుదేరాడు అన్నమాట. సో ఈ భూదాన ఉద్యమాన్ని ఎక్కడ ప్రారంభించారు అంటే నల్గొండ జిల్లా పోచంపల్లి అనే గ్రామంలో, నల్గొండ జిల్లా పోచంపల్లి అనే గ్రామంలో భూదాన ఉద్యమాన్ని 1951 ఏప్రిల్ 18న ఆచార్య వినోబావే నేతృత్వంలో ప్రవేశపెట్టడం జరిగింది, ప్రారంభించడం జరిగింది. సో భూదాన ఉద్యమం అంటే ఏమిటి? భూమి లేని నిరుపేదలకు భూమిని దానంగా ఇవ్వడం. సో నల్గొండ జిల్లా పోచంపల్లి అనే గ్రామంలో ఆచార్య వినోబావే ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశాడు. ఆ సమావేశంలో ఆ పోచంపల్లి అనే గ్రామంలో ఆ సమావేశంలో కొంతమంది షెడ్యూల్డ్ కులాలకు చెందినటువంటి రైతులు ఏం చేశారంటే, అయ్యా మేము నిరుపేదలము, మాకు భూములు ఇప్పించండి, మాకు భూములు ఇప్పిస్తే ఆ భూములను సాగు చేసుకొని మేము జీవనాన్ని కొనసాగిస్తాము అనేసి ఆ సమావేశంలో ఆచార్య వినోబావికి వివరించడం జరిగింది. సో ఆ సమావేశంలో ఆచార్య వినోబావే ఈ షెడ్యూల్డ్ కులాలు ఏవైతే ఉన్నాయో, బలహీన వర్గాలు ఏవైతే ఉన్నాయో, ఎవరైతే ఇక్కడ భూమిని ఎక్కువ కలిగి ఉంటారో మరి ఈ భూమిని దానంగా ఇవ్వండి అనేసి ఆ సమావేశంలో ఆచార్య వినోబావే చెప్పడంతో సో ఆ పోచంపల్లి అనే గ్రామంలో మొట్టమొదటిసారిగా వెదిరే రామచంద్రారెడ్డి అనే వ్యక్తి మొట్టమొదటిసారిగా 100 ఎకరాలు భూమిని దానంగా ఇవ్వడం జరిగింది. సో ఈ భూదాన 1951 ఏప్రిల్ 18న నల్గొండ జిల్లా పోచంపల్లి అనే గ్రామంలో ఆచార్య వినోబావే నేతృత్వంలో ప్రారంభించినటువంటి ఈ భూదాన ఉద్యమంలో భూమిని దానంగా చేసిన వ్యక్తి ఎవరు అంటే వెదిరే రామచంద్రారెడ్డి. మొట్టమొదటిసారిగా భూమిని దానంగా చేసిన వ్యక్తి ఎవరంటే వెదిరే రామచంద్రారెడ్డి, వి రామచంద్రారెడ్డి 100 ఎకరాలు భూమిని దానంగా ఇవ్వడం జరిగింది. సో ఈ భూదాన ఉద్యమంలో మొట్టమొదటిసారిగా భూమిని దానంగా పొందిన వ్యక్తి ఎవరు అంటే మైసయ్య. మైసయ్య అనే రైతు భూమిని దానంగా పొందాడు. సో ఈ భూదాన ఉద్యమానికి సంబంధించి ప్రశ్నలు ఏ తరహాలో వస్తాయి అంటే, భూదాన ఉద్యమాన్ని ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టారు? 1951 ఏప్రిల్ 18th. అదేవిధంగా ఈ భూదాన ఉద్యమకర్త ఎవరు అనే ప్రశ్న అడుగుతారు. సో భూదాన ఉద్యమకర్త వచ్చేసి ఆచార్య వినోబావే. మరియు మొట్టమొదటిసారిగా ఈ భూదాన ఉద్యమాన్ని ఏ జిల్లాలో ఏ గ్రామంలో ప్రవేశపెట్టారు? నల్గొండ జిల్లా పోచంపల్లి అనే గ్రామంలో ప్రవేశపెట్టారు. మరియు ఈ భూదాన ఉద్యమంలో భాగంగా భూమిని మొట్టమొదటిసారిగా దానంగా ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరు అంటే వి రామచంద్రారెడ్డి, వెదిరే రామచంద్రారెడ్డి. ఈ భూమిని దానంగా పొందిన మొట్టమొదటి రైతు ఎవరంటే మైసాయ్య అనే రైతు. సో ఇది భూ సంస్కరణకు సంబంధించి వ్యవసాయం చాప్టర్లో ప్రధాన భాగం. సో దీనికి ఈ భూ సంస్కరణకు సంబంధించి ప్రశ్నలు రావడం జరుగుతూ ఉంటుంది మీ ఎస్ఐ కానిస్టేబుల్లో. సో ఇదే చాప్టర్ను నెక్స్ట్ క్లాస్లో మిగిలిన అంశాలు తెలుసుకుందాం. అంతవరకు thank you all of you.